నమస్కారం అండి, మీ అందరికీ jeevitham sukhamayam ఛానల్కి స్వాగతం. నిన్నటి రోజున మనం ఇరవై ఏడవ రోజు పారాయణ చేశాము. ఈరోజు ఇరవై ఎనిమిదవ రోజు పారాయణ. ఇంకా మూడు అధ్యాయాలు మాత్రమే ఉన్నాయి. సో ఇప్పటి వరకు విన్నట్టయితే మన ఛానల్లో మొత్తం ఇరవై ఏడు అధ్యాయాలు ఇప్పటి వరకు పోస్ట్ చేసాము మనం, అవన్నీ వినండి. సో అలాగే మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. ఇంకా ఇరవై ఎనిమిదవ రోజు అధ్యాయము విష్ణు సుదర్శన చక్ర మహిమ. జనక మహారాజా, వింటివా దుర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనుక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుడిని చిత్తశుద్ధిని శంకించినాడు. కనుకనే అట్టి ప్రయాసములు పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యక్రమములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అట్ల దుర్వాసుడు శ్రీమన్నారాయణుని కొరకు సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణు చక్రాన్ని చూసి భయపడుతూ తిరిగి మళ్ళీ భూలోకమునకు వచ్చి అంబరీష కడకేకి, అంబరీష ధర్మపాలక, నా తప్పును క్షమింపుము, నన్ను రక్షింపుము. నీకు నా పైగల అనురాగముతో ద్వాదశి పారాయణకు నన్ను ఆహ్వానించితివి. కానీ నన్ను కష్టములు పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలము నాశనం చేయ తలపెట్టితివి. గాని నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణము తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణు కడకేకి ఆ విష్ణు చక్రము వలన ఆపద నుండి రక్షింపమని ప్రార్థించితిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోపదయం చేసి నీ వద్దకు పంపెను. కానీ నీవే నాకు శరణ్యం. నేను ఎంతటి తపస్శాలినైనను ఎంత నిష్ఠాగలవాడినైనను నీ నిష్కలంక భక్తియందు అవేవీ పనిచేయలేదు. నన్ను ఈ విపత్తు నుండి కాపాడుమని అనేక విధాలా ప్రార్థించగా అంబరీషుడు శ్రీమన్నారాయణ ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనస్పూర్వక వందనములు. ఈ దుర్వాస మహాముని తెలిసి గాని తెలియగాని తొందరపాటుతో ఈ కష్టం కొని తెచ్చుకున్నాను. అయినను ఇతడు బ్రాహ్మణుడుగాన ఇతనిని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యం నిర్వహింప తలచితేనేమి ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాసుని చంపము. నీవు శ్రీమన్నారాయణ ఆయుధానివే, నేను శ్రీమన్నారాయణ భక్తుడను. మాకు శ్రీమన్నారాయణ ఎలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మందిని లోకకంటకులను చంపితివిగాన శరణుగోరిన వారిని ఇంతవరకు చంపలేదు. ఇందువలనే ఈ దుర్వాసుడు ముల్లోకంలో తిరిగినను ఈతనిని వెంటాడుచునే ఉన్నావు గాని చంపుటలేదు. దేవా, సురాసుర భూకోట్లన్నీ ఒకటిగా ఏకమైనను నిన్నేమీ చేయలేరు. నీ శక్తి ఏ విధమైన అడ్డునూ లేదు. ఈ విషయము లోకమంతటికీ తెలియను. అయినను మునిపుంగవుని ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాను. నీ యందు ఆ శ్రీమన్నారాయణ శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకొనుచున్నాను. శరణు వేడి ఈ దుర్వాసుని రక్షింపుము అని అనేక విధములా స్తుతించడం వలన అతి రౌద్రకారంతో నిప్పులు కక్కుచున్న విష్ణు చక్రాయుధం అంబరీషుని ప్రార్థనలు శాంతించి, ఓ భక్తాగ్రేసర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకుట్లు చేస్తుంది గాన వేరొకటి కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులై మధుకైటభాలను దేవతలందరినూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దునుమాడుట నీవెరుగువు గదా. ఈ లోకములో దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపించుచుండును. ఇది ఎల్లరూ తెలిసిన విషయమే. ముక్కోపియగు దుర్వాసుడు నీపై పగబూని నీ వ్రతము నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలెనని కన్ను ఎర్రజేసి నీ మీద చూపిన రౌద్రము నేను తిలకించితిని. నిరపరాధులను నిన్ను రక్షించి ఈ ముని గర్వం అణచవలని తరుముచున్నాను. ఇతడు కూడా సామాన్యుడు కాడు. అతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజము భూలోకవాసులనందరూ చంపగలదు గాని శక్తిలో నాకంటే ఎక్కువ వేమియూ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటే, కైలాసపతియగు మహేశ్వరుని తేజస్సు కంటే ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండియున్న నాతో రుద్ర తేజస్సు దుర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు నీవు గాని తులతూగరు, నన్నెదుర్కొనజాలరు. తనకన్నా ఎదుటివాడి బలవంతుడైన ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొమ్ముట ఉత్తమం. ఈ నీతిని ఆచరించిన వారు ఎటువంటి విపత్తు నుండి అయినను తప్పించుకోగలరు. ఇంతవరకు జరిగినంతయు విమర్శించి శరణార్థియై వచ్చి ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తింపుము అని చక్రాయుధము పలికెను. అంబరీషుడు పలుకలాలకించిన నేను, దేవా, గో బ్రాహ్మణయందు స్త్రీలయందు గౌరవము గలవాడను. నా నా రాజ్యంలో సర్వజనులు సుఖములుగా ఉండవలెనని నా అభిలాష. కాన శరణుగోరి ఈ దుర్వాసుని నన్ను రక్షించి క్షమింపుము. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలము ఏకమైనను నీ శక్తిని తేజస్సుకు సాటిరారు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణు లోకకంటకులపై, దేవ గో బ్రాహ్మణ హింసాదులపై నిన్ను ప్రయోగించును. వారిని రక్షించి తన కుక్షియందు పద్నాలుగు లోకములు కంటికి రెప్పలా కాపాడుచున్నాడు. కాన నీకివే నా మనఃపూర్వక నమస్కారములు అని పలికి చక్రాయుధము పాదములపై పడెను. అంతట సుదర్శన చక్రం అంబరీషుని లేవదీసి గాఢాలింగనమునర్చి, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రం మూడు కాలములందు ఎవరు పఠింతురో, ఎవరు దాన ధర్మములతో పుణ్యఫలములు వృద్ధి చేసుకుందురో, ఎవరు పరులను హింసింపక, పరధనములను ఆశపడక, పరస్త్రీలను చెరబట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్యాది మహాపాతకములు చేయకుందురో అట్టివారు కష్టములు నశించి ఇహమునందు పరమునందు సర్వ సౌఖ్యములతో తులతూగుదురు. కాన నిన్ను దుర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావం చాలా గొప్పది. నీ పుణ్యమునందు ఈ మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతనిని ఆశీర్వదించి అదృశ్యమైనాడు. అష్టవింశాధ్యాయము ఇరవై ఎనిమిదవ రోజు పారాయణ సమాప్తము. తిరిగి మళ్ళీ ఇరవై తొమ్మిదవ రోజు పారాయణతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. jeevitham sukhamayam.